ముఖ్యమంత్రి గారు పోయిన 7-8 నెలల క్రితం ఓపెన్ చేశారు కావచ్చు. ఏ మాత్రం నిధులు లేకుండా ఓపెన్ చేశారంటే అది ఎక్కడి నుంచి? మన ప్రభుత్వం అన్ని కంప్లీట్ చేసుకున్నాం, మన ప్రభుత్వం ఎలక్షన్ల ముందే అన్ని తయారు చేసుకున్నాం. కాబట్టి కె.సి.ఆర్ గారి దూరదృష్టి, కె.సి.ఆర్ గారి చతురత, మనం ఒక 5 ఏళ్ళు మిస్ అయిపోయాం. ప్రజలు మనం అందరం కూడా, మన పక్కనున్న వాళ్ళందరూ కూడా కె.సి.ఆర్ ఎట్లయితే బాగు చేశాడు తెలంగాణ తెచ్చి 10 ఏళ్ళు బ్రహ్మాండంగా చూసుకున్నాడు కదా, దీనికంటే ఎక్కువ హామీ ఇస్తున్నాడు. దేశంలో మన మేనిఫెస్టోలోనే లేనిది రైతు బంధు పెట్టాడు, 10,000 ఎకరానికి ఇచ్చారు. దేశంలో మేనిఫెస్టోలో లేనిది రైతు బీమా ఇచ్చారు. ధాన్యం కొనుగోలు కేంద్రం మొత్తం పండిన పంటంతా కొంటా అని చెప్పి కొన్నారు. కళ్యాణ లక్ష్మి ఇచ్చారు, ఎక్కడికక్కడ దళిత బంధు ఇచ్చారు. దేశంలో లేని అన్ని, మేనిఫెస్టోలో లేని అన్ని కూడా ప్రజల కోసం ఏది కావాలంటే అది తెచ్చుకొని ఇవ్వడానికి సిద్ధమైనటువంటి కె.సి.ఆర్ గారు. వాటన్నిటికంటే 10,000 మనం ఇస్తుంటే 15,000 ఇస్తామని, 2,000 పెన్షన్ ఇస్తే 4,000 ఇస్తామని, రైతు బంధు ఇస్తామని, ఆటో కార్మికులకు 12,000 ఇస్తామని, కౌలుదారులకు 12,000 ఇస్తామని చెప్పేసి అనేక హామీలు, తులం బంగారం ఇస్తామని చెప్తే దాదాపు మన దాంట్లో రాష్ట్రంలో సగం మంది పైన ఉన్నటువంటి మహిళలు, మన అక్కా చెల్లెలంతా ఆశపడి మోసపోతే అందరం. కళ్యాణ లక్ష్మికే దిక్కు లేదు, ఇప్పుడు తులం బంగారం పక్కకు పెట్టండి, కళ్యాణ లక్ష్మే లేదు. పెన్షన్ అన్నారు, పెన్షన్ లేవు. 4,000 పెంచుతా అన్నారు, లేవు. ఏమైనా అన్న అన్నాడు కాంతారావు అన్న ఖచ్చితంగా చెప్పిండు, వారంటీ లేని వాళ్ళకు గ్యారంటీ ఎక్కడ వర్తిస్తే ఆ గ్యారంటీ కార్డు ఎక్కడ వేయాలి? ఆ గోదావరిలో వేయాలి, కృష్ణాలో వేయాలి, లేదంటే ఎక్కడన్నా సముద్రంలో పడేయాలి. ఖచ్చితంగా ఆ పార్టీని భారతదేశంలోనే సముద్రంలో పడేసి ఇంకేమున్నది మిగిలి రెండు రాష్ట్రాలలో ఉంది. ఆ రెండు రాష్ట్రాల పరిస్థితి కూడా ఆగమ్య గోచరంగా ఉంది. ఎక్కడికక్కడ ఇబ్బందులు, స్కామ్లు, ప్రజల గురించి ఆలోచించలేదు. ఎంత పర్సెంటేజ్, ఎంత కష్టం, ఇక అది చెప్పనవసరం లేదు. ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఒక్క వ్యాపారవేత్త కానీ, ఒక్క రైతు కానీ, ఒక్క ఇండస్ట్రియలిస్ట్ ఎవ్వరు సుఖంగా లేరు. తెలంగాణకు వచ్చే నిధులే లేవు. పోయిన సంవత్సరం పోయి 38,000 కోట్లు తెచ్చారు దావోస్ వెళ్ళి. ఈసారి 1,75,000 కోట్లు అన్నారు. ఆ 38,000 కోట్లు ఎక్కడ పెట్టారో చెప్పండి. ఇప్పుడు 1,75,000 కోట్లు ఇంతవరకు ఎక్కడికి వచ్చాయో చెప్పండి. ఏదీ లేదు, ఓన్లీ పేపర్లలో మాత్రమే కనపడుతుంటాయి ఇట్లాంటివి. కానీ కె.సి.ఆర్ గారు ఏం చెప్పకపోయినా చేసుకుంటూ పోతూనే ఉంటారు. వాళ్ళకు ఆలోచన వస్తే చాలు, ఇది ప్రజలకు ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా చేయాలి అంటారు. ఏదైనా సరే ఖమ్మం ఉమ్మడి జిల్లా నుంచి మనం ఇంతవరకు కూడా మన పార్టీకి 14లో ఒకటే సీట్ ఇస్తే, 19లో ఒకటే సీట్, 18లో ఒకటే సీట్ ఇస్తే, మళ్ళీ 23లో వచ్చేసరికి మళ్ళీ ఒకటే సీట్ ఇస్తుంది. ఒకసారి కొత్తగూడెం, ఒకసారి భద్రాచలం, ఒకసారి ఖమ్మం. సరే వచ్చిన ఆయన కూడా బాయ్. సరే ఆయనకు ఇప్పుడు గడ్డు రోజులు వచ్చినాయి, త్వరలో మనకు బై ఎలక్షన్ రాబోతుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడా పోయిన వాళ్ళు కూడా బాధపడుతున్నారు, మేము అనవసరంగా పార్టీ మారి అనవసరంగా వచ్చాం, పార్టీలు ఏం లేదు, వాపసు వస్తామంటే మన వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు.
మన సారు ఒప్పుకునే పరిస్థితి కనబడతలేదు. ఎందుకు పార్టీని కష్టాల్లో ఉన్నప్పుడు పోయారు, మళ్ళీ పార్టీ మంచిగా ఉందని వస్తారా అనేది అందరూ కూడా ఎక్కడోళ్ళు అక్కడ తీవ్ర నిరసన మధ్యలో ఉన్నారు. మీరందరూ మనంతా ఒక అదృష్టవంతులం. ఒక